హరే కృష్ణ. నరోత్తమ దాస్ ఠాకూర్ రచించిన పాట ప్రార్థన నుంచి బెంగాలీలో. శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, తుమ బినా కే దయాలు జగత్ సంసారే, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, పతిత పావనా హేతు తవ తారా, పతిత పావనా హేతు తవ తారా, మోసామా పతిత ప్రభు నా పాయి బియారా, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే. హా హా ప్రభు నిత్యానంద ప్రేమానంద సుఖీ, కృపా బలోకన కరో ఆమి బోరదోకి, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు. గౌర ప్రేమ తను పండిత గదాధర శ్రీవాస హరిదాస దయా రసగారా, గౌర ప్రేమ పండితను పండిత గదాధర శ్రీనివాస హరిదాస దయా రసగారా, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు. ఆహా స్వరూప్ సనాతన రూప రఘునాథ, ఆహా స్వరూప్ సనాతన రూప రఘునాథ, భట్ట జుగ శ్రీ జీవ ప్రభు లోకనాథ, శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే, దయా కరో శ్రీ ఆచార్య ప్రభు శ్రీనివాస రామచంద్ర సంగమాంగే నరోత్తమ దాస శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే శ్రీ కృష్ణ చైతన్య ప్రభు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ కృష్ణ చైతన్య ప్రభు దయా కరో మోరే. Thank you Prabhu. Nityananda Mahaprabhu, Chaitanya Mahaprabhu ki Jai. Thank you so much Mataji నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మాతాజీ షార్ట్ గా ఈ సాంగ్ మీనింగ్ కూడా చెప్పొచ్చా మాతాజీ?
చెప్పొచ్చు, బ్రీఫ్ గా చెప్పండి.
యా ఎస్ మాతాజీ. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే చైతన్య మహాప్రభు ఎంత కృపాలు ఎంత దయాలు అంటే చైతన్య మహాప్రభు ముల్లోకాలందరినీ నుంచి భగవంతుడు సాక్షాత్తుగా చైతన్య మహాప్రభుగా అవతారం తీసుకొని వచ్చారు. ఏంటంటే ఈ భౌతిక జగత్తులో ఉన్న అందరినీ ఆధ్యాత్మిక ప్రపంచం వైపు ఇక్కడి నుంచి వాళ్ళని ఈ భగవద్ధామం వైపు నడిపియడానికి కోసమే చైతన్య మహాప్రభు అవతారం తీసుకుని వచ్చారు. చాలా అతను ఎంత కృపాలు ఆయన ఎంత దయాలు అనేది ఇక్కడ చెప్తున్నారు ఈ పాట మాధ్యమంగా. అండ్ ఇక్కడ ఉన్న భౌతిక జగత్తులో ఉన్న బద్ధ జీవులను అందరినీ కూడా విముక్తి చేయటం కోసమే చైతన్య మహాప్రభు అనేది అవతారం తీసుకొని వచ్చారు. ఓ నిత్యానంద మహాప్రభు ఎంత ఆధ్యాత్మిక కృపతో దయతో అందరికీ హరినామం అనే ఒక మంత్రాన్ని ఇచ్చి వారిని అందరినీ ఆశీర్వదిస్తూ వారందరినీ కూడా ఈ ఆనందం అనే ఒక తన్మయత్వంలో వాళ్ళని ఓలలాడించడానికే వారంతా ఇక్కడికి వచ్చి హరినామంని అనే హరే కృష్ణ మహామంత్రం అనే ఒక మంత్రాన్ని ఇచ్చి అది అందరికీ రుచి చూపించడానికే వచ్చారు. వాళ్ళు ఎంత హంబుల్, ఎంత వినయంగా వినయపూర్వకంగా ఉండి అందరినీ చాలా ప్రేమపూర్వకంగా అందరికీ ప్రేమని పంచి పెట్టడానికి కోసమే వారు ఈ జగత్తుకి ఆవిర్భవించారు అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు అలా వచ్చి మనని ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి వాళ్ళు వచ్చారు అని ఇక్కడ చెప్తున్నారు. అండ్ ఇంకా ఏమంటున్నారంటే ఓ అద్వైత ప్రభు, నువ్వు సీతామాత యొక్క భర్తవి, కానీ నువ్వు ఎంత దయాలు కృపాలు అంటే నీ యొక్క చల్లని యొక్క ఛాయలో ఉన్నట్టయితే చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు యొక్క కృప ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అంటే వారి యొక్క ఆశీర్వాదం డెఫినెట్ గా వస్తుంది. నువ్వు ఎప్పుడైతే మాకు ఆశీర్వచనం అనేది చూపిస్తావో, మా పట్ల కరుణ చూపిస్తావో, వారిద్దరి యొక్క ఆశీర్వచనం కూడా నాకు దొరుకుతుంది అని చెప్తున్నారు. అండ్ గౌరవ ఎంత మర్సిఫుల్ అంటే గౌరంగా, సో అలాంటి మర్సిఫుల్ అయిన గదాధర్ పండిత్, శ్రీనివాస పండిత్, హరిదాస్ ఠాకూర్ లాంటి వాళ్ళంతా కూడా మహాప్రభు ఇక్కడికి వస్తున్నారని వారందరూ కూడా ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి మహాప్రభు రావటం వస్తున్నారు అన్నప్పుడు, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారు అన్నప్పుడు వారి అనుచరులు ఎలా పోలీసులు అందరూ బెటాలియన్ ముందుగానే వచ్చి అక్కడ ఆ ప్రవేశాన్ని అంతా కూడా ఎలా జాగ్రత్తగా క్లెన్స్ చేసి అంతా ఇప్పుడు బాగుంది, ఇప్పుడు మీరు రావచ్చు అని చెప్తారో, వీరందరూ కూడా వారి యొక్క పార్షదులందరూ కూడా ముందుగానే వచ్చేసి తర్వాత మహాప్రభు రావడం అనేది అని చెప్తున్నారు. అలాగే ఓ స్వరూప దామోదర, స్పెషల్లీ నువ్వు ఎలా అంటే నువ్వు గుహ్యమైన జ్ఞానాన్ని తీసుకొని అయితే చైతన్య మహాప్రభు ద్వారా మా అందరికి తెలియటానికి కోసము ఇంతమందితో ముందుగానే వచ్చావా అని చెప్పేసి ఈ షడ్ గోస్వాములు అందరూ కూడా రూప గోస్వామి, సనాతన గోస్వామి, రఘునాథ భట్ట గోస్వామి, గోపాల భట్ట గోస్వామి, జీవ గోస్వామి అండ్ రఘునాథ దాస గోస్వామి, లోకనాథ్ దాస్ గోస్వామి, వీళ్ళందరి కూడా యొక్క కృప ఈ నరోత్తమ దాసుడి పైన ఎప్పటికీ ఈ కృప వర్షించాలని, ఆ మర్సి అంటే అలాంటి యొక్క వారి కనుఛాయలలో నేను ఉంటూ భగవద్భక్తిలో ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కోరుకున్నారు. ఓ శ్రీనివాస్ ఆచార్య, ఈ ఆరుగురుమైన గోస్వాములు అందరూ కూడా ఎంత ఎంత కృపాలూరు అంటే వారి యొక్క కరుణా కటాక్షాలు ఎప్పుడు ఈ నరోత్తమ దాసుడి పైన ఉంటుంది. అది ఈ నరోత్తమ దాసుడి యొక్క కోరిక. ఈ రామచంద్ర చక్రవర్తి మాధ్యమంగా నేను ఇది చెప్తున్నాను అన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు ఈ పాటలో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you so much. ఈ సాంగ్ పేషెన్స్ గా విన్నారు. సో.